హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అష్టాదశ పీఠాల్ని అధిరోహించుకొని శక్తులన్నీ కూడా తీసుకొని శత్రు సంహారం చేసి అలసి తొలిసి ఉన్న తల్లికి రౌద్ర రూపిణి నుంచి శాంతస్వరూపిణిగా అవతరించిన దుర్గమ్మ మరొక అవతారం శివగులకమ్మ. మా ఇంట్లో కొలువు తీరా శ్రీ శివగులకమ్మ తల్లి పీఠాన్ని అధిరోహించుకొని శిష్ట వేసుకొని కూర్చుంది. ఆ తల్లిని దేశం సుభిక్షంగా ఉండాలని, శాంతస్వరూపిణిగా పాడి పంటలను సమస్త జీవరాశుల్ని కాసి రక్షించాలని మా కాలనీ వాసులు అందరూ కలిసి మా ఇంట్లో ఉన్న శ్రీ శివగులకమ్మ తల్లికి సారిని సమర్పించారు. వచ్చిన భక్తులందరి చేత మా మమ్మీ దీపాలని పెట్టించి మంగళహారతిని పట్టించారు.
గులకమ్మ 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 గుంపుల రాణి గులకమ్మ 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 గులక.
పీఠకం దగ్గర పూజని ఇలా పూర్తి చేసుకొని సారిని గుళ్ళోకి తీసుకెళ్ళాము. గుళ్ళో అమ్మవారు ఎలా ఉన్నారో, అమ్మవారిని ఎలా అలంకరించామో చూడండి.
భక్తులందరితో కలిసి అమ్మవారికి భజన సంకీర్తనం చేసుకున్నాము. అమ్మవారికి ఇలా ఆషాఢ మాసంలో సారిని సమర్పించడం ఎంతో సంతోషంగా ఉంది. ఆషాఢ మాసంలో అమ్మవారిని మన ఇంటి ఆడపిల్లగా భావించుకొని పసుపు కుంకాలు సమర్పిస్తాము. ఈ ఆషాఢ మాసంలో వివాహ ముహూర్తాలు ఉండవు, గృహప్రవేశాలకు పనికిరాదు. శూన్యమాసంగా పేరొందిన ఆషాఢం శుభకార్యాలకు పనికిరాదు, కానీ దైవ కార్యక్రమాలకు, పూజాది కార్యక్రమాలకు అనుదైన మాసం. కానీ ఈ దక్షిణాయనంలో శ్రీ మహావిష్ణువు నిద్రకు ఉపక్రమిస్తాడు. సూర్య భగవానుణ్ణి మేఘాలు కమ్మేస్తాయి. అందుకే భక్తులు బాగోగులు చూసేందుకు, ఆరోగ్యాన్ని కాపాడేందుకు ఆ జగజ్జనని కొలవడం ఒక ఆనవాయితీ. అటువంటి పవిత్ర మాసమే ఈ ఆషాఢం. చూడండి, అమ్మవారే స్వయంగా వచ్చి ఆనందంతో నాట్యం చేస్తూ మనందరికీ దర్శనమిస్తున్నారు. మేమందరం అమ్మవారికి ఇలా సారిని సమర్పించాము. అమ్మవారిని ఎలా అలంకరించాము, మా పూజా విధానం ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ.